రష్యా అధ్యక్షుడు పుతిన్ రెండు రోజుల పర్యటన నిమిత్తం భారత్ నిన్న చేరుకున్నారు. ఢిల్లీలోని పాలెం ఎయిర్పోర్ట్లో రష్యా అధ్యక్షుడు పుతిన్కి భారత ప్రధాని నరేంద్ర మోడీ ఘన స్వాగతం పలికారు. భారత్ రష్యా మధ్య రక్షణ ఒప్పందాలు పుతిన్ పర్యటన సందర్భంగా కొత్త రెండు దేశాల మధ్య కొత్త అధ్యయనం ప్రారంభం కాబోతున్నట్టు తెలుస్తుంది. రష్యా అధ్యక్షుడు పుతిన్ డిసెంబరు నాలుగు ఐదు తేదీలో జరుగుతున్న భారత పర్యటన సందర్భంగా రెండు దేశాల మధ్య కీలకమైన రక్షణ రక్షణ ఒప్పందాలు బల రక్షణ ఒప్పందాలు జరగనున్నాయి. మరి ఇదివరకు ఉన్న ఒప్పందాల్లో బలోపేతం బలోపేతం దిశగా అడుగులు వేస్తున్నట్టు సమాచారం. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మూడున రష్యా పార్లమెంట్లోని లోయర్ హౌస్లో ఒప్పందాన్ని ఆమోదించడంతో ఈ బంధం కొత్త దిశలో అడుగుపెట్ట కొత్త కొత్త దిశలో అడుగుపెట్టిందనేసి అధికారులు చెప్తున్నారు. ఈ ఒప్పందం ద్వారా రెండు దేశాల సైనిక బలగాల బలగాలు, నౌకలు, విమానాల మధ్య లాజిస్టిక్ మధ్య లాజిస్టిక్ మద్దతు మరియు ఇరు దేశాల ట్రూప్స్కు అవసరమైన సహకారాన్ని ఎక్స్చేంజ్ చేసుకోవడానికి సులభతరం చేయడానికి ఈ బిల్లు ఆమోద రష్యాలోని lower house parliament lower house ఆమోదం తెలిపిన నేపథ్యంలో ఇరు దేశాల మధ్య సైనిక బలం మరింత దృఢంగా ఉంటుందనేసి నిపుణులు చెప్తున్నారు. అదే ముఖ్యంగా భారత్ భారత్ రష్యా మధ్య కీలకమైన రక్షణ రంగం పైన కీలకమైన చర్చలు జరగనున్నట్టు సమాచారం. ప్రధాని నరేంద్ర మోడీతో పుతిన్ నేడు I mean December ఐదున డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఐదు జరిగే చర్చల్లో ఎస్ ఫోర్ హండ్రెడ్ మిసైల్ సిస్టమ్కు అదనపు డెలివరీలు, అలాగే Su fifty seven stealth fighter జెట్ల కొనుగోళ్లకు మరియు S four S five hundred advance air defence shield వంటి అంశాలపై రక్షణ రంగంలో కీలక చర్చల్లో కీలక చర్చలు రక్షణ రంగం రంగంలో కీలకమైన చర్చలు జరగనున్నట్టు సమాచారం. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో five point five point four billion విలువైన ఎస్ ఫోర్ హండ్రెడ్ ఒప్పందంలో ఇప్పుడు ఒప్పందం ఇప్పటివరకు మూడు ఎస్ ఫోర్ హండ్రెడ్ స్క్వాడ్రన్లు మాత్రమే డెలివరీ అయ్యాయి. మిగిలిన రెండు స్క్వాడ్రన్లను డెలివరీ వేగవంతం చేయాలని భారత్ డిమాండ్ చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదు మే నెలలోనే మే నెలలో పాకిస్తాన్ పాకిస్తాన్పై భారత్ నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ సమయంలో S four hundred S four hundred సమర్థవంతంగా ప్రభావితంగా పనిచేసిందని భారత్ డిఫెన్స్ సెక్రటరీ రాజేష్ కుమార్ సింగ్ ఇదివరకే తెలిపారు. అలాగే S U five fifty seven fighter జెట్లను సైతం కొనుగోలుకు భారత్ రష్యా నుంచి కొనుగోలుకు భారత్ చర్చలు జరుపుతున్నాయి. ఇది ఫైవ్ ఇది ముప్పై ఐదు మిలియన్ డాలర్ ముప్పై ఐదు మిలియన్ డాలర్ ధరతో అమెరి అమెరికాకు చెందిన F thirty five fighter jet కంటే తక్కువ ధరకే లభిస్తుంది. దీన్ని భారత్లోని తయారీ టెక్నాలజీ ట్రాన్స్ఫర్కు కోరుకుంటుంది భారత్. అయితే దీనిపైన కూడా ఇవాళ ఇవాళ ఈ పుతిన్ పర్యటనలో దీనిపైన కూడా కీలకమైన చర్చలు జరగనున్నట్టు సమాచారం. ఎస్ ఫోర్ హండ్రెడ్ సిస్టమ్కు సిస్టమ్ భారత్ ఎయిర్ డిఫెన్స్ మరింత బలోపేతం చేస్తుందని, ఇది sorry S five hundred system Bharat defence సిస్టమ్ను మరి మరింత బలోపేతం చేస్తుందని, మరియు ఇది బాలిస్టిక్ మిసైల్ను సైతం గాల్లోనే పసిగట్టి మార్గ మధ్యంలోనే ధ్వంసం చేయగలదని రక్షణ రంగ నిపుణులు చెప్తున్నారు. ఒకవేళ ఒకసారి చరిత్ర భారత్ రష్యా మధ్య చర్చల్లో భాగస్వామ్యం, ఒప్పందం, స్నేహస్తం ఒకసారి చర్చల్లో పునా పునాదిలోకి వెళ్తే సోవియట్ యూనియన్ సోవియట్ యూనియన్ కుప్పకూలిన తర్వాత రష్యా భారత్ మధ్య పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటి సంవత్సరం నుంచి భారత్ రక్షణ మధ్య రక్షణ ఒప్పందాలు ఎక్కువ జరిగాయి. భారత్ భారత్ ఆయుధాల దిగుమతిలో అరవై శాతం ఆయుధాలు రష్యా నుంచే దిగుమతి చేసుకుంటుంది. దీనిలో కొన్ని ముఖ్యమైన ఒప్పందాలను ఒకసారి క్లుప్తంగా చూస్తే S U three S U thirty M K fighter జెట్లు పంతొమ్మిది వందల అరవైలో యాభై జెట్ల కొనుగోలుకు యాభై జెట్ల కొనుగోలు చేసింది. అలాగే HAL one forty one forty licence production ద్వారా భారత్ వాయుసేన బలోపేతమైంది. అలాగే బ్రహ్మోస్ మిసైల్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కీలక ఒప్పందం, భారత్ రష్యా జాయింట్ వెంచర్ ఇది. క్రూజ్ మిసైల్ ఉత్పత్తిలోనూ భారత్ రక్ష భారత్ రష్యా రక్షణ ఒప్పందం కీలకమైన బలమైన పునాది ఉంది. అలాగే ఎస్ ఫోర్ హండ్రెడ్ రెండు ఎస్ ఐదు స్క్వాడ్ ఎస్ ఫోర్ హండ్రెడ్ ఐదు స్క్వాడ్రన్లకు రెండు వేల పద్దెనిమిదిలో ఒప్పందం జరిగింది. అలాగే ఏ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్కి కూడా భారత్ రక్ష భారత్ రష్యా మధ్య రక్షణ రంగం కీలకమైన ఒప్పందాలు చేసుకుంది రెండు వేల పద్దెనిమిదిలో. పాక్తో జరిగిన ఆపరేషన్ సింధూర్లో S four hundred S four hundred స్క్వాడ్రన్లు ప్రతిభా ప్రభావితంగా పనిచేశాయనేసి ఇదివరకే దేశ ప్రజలందరికీ తెలిసిందే. అలాగే టీ నైంటీ యుద్ధ ట్యాంకులు రెండు వేల ఒకటిలో కుదిరిన ఒప్పందం ప్రకారం లైసెన్స్ ప్రొడక్షన్స్, భారత సైన్యం సైన్య ఆర్మర్ మరమ్మతు కూడా భారత రష్యా మధ్య రక్షణ ఒప్పందం ఇదివరకే కుదిరింది. అలాగే రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ముప్పై ఒకటి మధ్య military technical equipment cooperation programme కింద Bharat Russia two plus two dialogue సందర్భంగా సంతకం చేసిన ఈ ఒప్పందం R and B R and D research and development ఉత్పత్తి అండ్ ఆఫ్టర్ సేల్స్ రిపోర్ట్ను కవర్ చేస్తుంది. ఇందులో మిగ్ ట్వంటీ నైన్ అప్గ్రేడ్ చేస్తూ మిగ్ ట్వంటీ నైన్ అప్గ్రేడ్ చేయడము, కమౌ థర్టీ వన్ హెలికాప్టర్లు, టీ టీ నైంటీ యుద్ధ ట్యాంకులు కూడా ఉన్నాయి. అలాగే యుఎస్ అమెరికా ఆంక్షల వేళ కూడా S four S four hundred ఒప్పందంపై ఆంక్షలు విధించినప్పటికీ భారత్ తన వ్యూహాత్మకంగా స్వతంత్రను చాటుకుంటుంది. రష్యా భారత్ వాణిజ్యం వాణిజ్యం trade market sixty eight point seven billion మార్కెట్కి చేరింది. అది రెండు వేల ముప్పై నాటికి వంద బిలియన్ బిలియన్లకు చేరుకునే అవకాశం ఉందని, ఇది పుతిన్ పర్యటన ద్వారా రక్షణ, ఎనర్జీ, ట్రేడ్ రంగంలో పది ఒప్పందాలు, పదిహేనుకు పైగా కమర్షియల్ అగ్రిమెంట్లపై సంతకాలు జరగనున్నట్టు తెలుస్తుంది. ఈ ఒప్పందాలపై భారత్ తన రక్షణ సామర్థ్యాన్ని పెంచుతాయి. అలాగే బ్రిక్స్, ఎస్సీఓ వంటి వేదికలపై తన సహకారాన్ని బలోపేతం చేసుకుంటాయి. అయితే యుఎస్ ఒత్తిడి మధ్య భారత్ తన స్ట్రాటజీ అటానమిక్ అటా అటానమీ అని నిర్ధారించుకుంటుందని విశ్లేషకులకు అభిప్రాయపడుతున్నారు. ముఖ్యంగా భారత్లోని పుతిన్ పర్యటిస్తున్న సందర్భంలో పలు కీలకమైన ఒప్పందాలు, నిర్ణయాలు వెలువడే వెలువడుతుంది వెలువడే అవకాశం స్పష్టంగా కనబడుతుంది. ముఖ్యంగా మరొక రెండు ఎస్ ఫోర్ హండ్రెడ్ స్క్వాడ్రన్లు డెలివరీ తొందరగా చేయాలని భారత్ డిమాండ్ చేస్తుంది. S five hundred advance బాలస్ బాలిస్టిక్ క్షిపణుల అడ్వాన్స్ సిస్టమ్ను కొనుగోలు చేయాలని భారత్ భావిస్తుంది. అంతేకాకుండా fifth generation fight genera fight fighters Su fifty seven Su fifty seven fighter జెట్లను కొనుగోలుకు భారత్ ఆసక్తి చూపుతుంది. అంతేకాకుండా వీటి మధ్య టెక్ టెక్నికల్ ట్రాన్స్ఫర్ను భారత్లోనే భారత్లోని ట్రాన్స్ భారత్లోనే తయారు చేయాలని భారత్ డిమాండ్ చేస్తుంది. అంతేకాకుండా ఉక్రెయిన్తోని రష్యాకు జరుగుతున్న యుద్ధం గత నాలుగు three years above I think మూడు సంవత్సరాల నుంచి ఉక్రెయిన్తో బా రష్యాకు యుద్ధం జరుగుతుంది. దీనిలో రష్యా రష్యా రష్యాలో కీలకమైన ఉద్యోగ లేటు ఉద్యోగ లోటు లోటు స్పష్టంగా కనబడుతుంది. ప్రజెంట్ ఈరోజు వరకు రష్యాలో ముప్పై ఐదు లక్షల ఉద్యోగాలు ఉన్నాయనేసి దాన్ని భర్తీ చేసుకోవడానికి భారత్ మార్కెట్ సరైనదనేసి రష్యా భావిస్తుంది. ఎందుకంటే భారత్లో హ్యూమన్ పవర్ ఎక్కువగా ఉంటుంది. దీనిలో టెక్నికల్గా మ్యాన్ పవర్ అనేది భారత్లో ఎక్కువ లభిస్తుంది. దీనిపైన కూడా ఒక ఒప్పందం జరిగే అవకాశం స్పష్టంగా కనబడుతుంది. భారత్ రష్యాలోని రష్యాలోని I T, medical, labour, construction ఫీల్డ్లో భారీగా ఉద్యోగ లోటు కనబడుతుంది. ఎందుకంటే యుద్ధంలో రష్యా పౌరులు కొందరు యుద్ధంలో కొనసాగుతున్నారు, యుద్ధంలోకి వెళ్ళారు సైన్యంగా, మరికొందరు దేశం విడిచి పారిపోయారు. అక్కడ వ్యాపారాలు స్తంభి స్తంభించిపోయాయి. అలాగే రష్యా తన అభివృద్ధిని కొనసాగించాలంటే దాని లోటు భర్తీ చేయాల్సిన అవసరం స్పష్టంగా కనబడుతుంది. ముఖ్యంగా కన్స్ట్రక్షన్, I T, medical దీనిలో భారీగా ఉద్యోగాల లోటు కనబడుతుంది. వాటిని భర్తీ చేసుకోవడానికి భారత్ సరైన మార్కెట్ అని రష్యా భావిస్తుంది. దీనిపైన కూడా భారత్ భారత్లో పుతిన్ ఒక అగ్రిమెంట్ చేసుకునే చేసుకోవడం స్పష్టంగా కనబడుతుందని తెలుస్తుంది. కానీ అసలు ఏ ఒప్పందాలు ఏంటనేది మరి కొద్ది గంటలో ఇది కూడా తెలి తెలుస్తుందనే సమాచారం.